Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లో పెట్టుకున్న మట్టి గణపతి ఉన్నారు కదండి, వారికైతే ఈరోజు నిమజ్జనం చేస్తున్నాను. అలాగే టైటిల్ చూశారు కదండి, బాయ్ బాయ్ గణేశ అని పెట్టాను. వినాయకుడి నిమజ్జనం ఎలా చేస్తానంటే అనేది ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
స్వామివారిని అయితే ఈ 5 రోజుల పాటు కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే జరుపుకున్నాము. ఈరోజు స్వామివారికి నిమజ్జన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందండి. అయితే పెద్ద వినాయకుడి కూడా నిమజ్జనం ఉంటుంది. అది రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇక్కడ చిన్న వినాయకుడి యొక్క నిమజ్జనాన్ని చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నాను. కొంచెం ఫస్ట్లో ఎక్కువగానే ఉంటుంది. ఆ తర్వాత స్వామివారిని ఈ విధంగా అయితే ఆ వస్త్రంతో వినాయక చవితి రోజు అలంకరించడం జరిగిందండి. ఇక్కడ నిత్య పూజలు అవన్నీ కూడా చేస్తాము. అలాగే ఇక్కడ కూడా చిన్న లడ్డు అయితే ప్రసాదంగా పెట్టాము స్వామివారికి. తర్వాత ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం బెల్లం గడ్డ, స్వామివారికి ఎంతో ఇష్టమైన బెల్లం గడ్డను నివేదనంగా అయితే పెడతాం జరుగుతుంది. అలాగే కింద మా పూజ గదిలో వినాయకుడు, పాలరాయితో ఇచ్చిన వినాయకుడు, అలాగే మట్టి వినాయకుడు, పక్కన శివుడు పార్వతి యొక్క విగ్రహాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా నిత్య పూజలో రోజు మేము పూజ చేసుకునేది ఇవండి. కింద చేస్తూ ఉంటాము. అలాగే పైన వెంకటేశ్వర స్వామి వారికి నేనైతే ప్రతినిత్యం కూడా అర్చన అవన్నీ కూడా చేస్తూ ఉంటా కదండి, మీకు తెలుసు కదా. అలా స్వామివారికి పూజ చేయడం జరిగింది. ఈ విధంగా జై బోలో గణేష్ మహారాజుకి జై అంటూ ఆ వినాయకుడి యొక్క విగ్రహాన్ని పైకి తీసుకుని చక్కగా స్వామివారిని ఆ యొక్క గణేష్ నామాలతో బయటకు తీసుకొచ్చి అక్కడ ప్రత్యేక వేదిక మీద వేంచేపు చేసి అక్కడ స్వామివారికి కొన్ని యొక్క కార్యక్రమాలు చేసి అలాగే పసుపు కుంకుమ అలాగే స్వామివారికి బంతిపూలు ఇవన్నీ కూడా సమర్పించి ఆ తర్వాత స్వామివారిని నిమజ్జన కార్యక్రమాన్ని చేశాము. ఈ విధంగా వస్త్రాలు కట్టాం కదండి, ఆ వస్త్రాలన్నీ కూడా తీసి మళ్ళీ ఆ వస్త్రము అవన్నీ కూడా తీసి ఆ తర్వాత అక్షంతలు అవన్నీ పసుపు కుంకుమని వేసాము. ఈ విగ్రహాన్ని మనము ఆ దీంతో చేసి కొబ్బరి చిప్పతో చేసిన ముందుగా చూశారు కదండి, దాంట్లో పెడతాం కాబట్టి మనం వస్త్రం అవన్నీ వేయకూడదు, కానీ అందుకని వస్త్రాలు అవన్నీ కూడా తీసేసాము. ఈ విధంగా మట్టి విగ్రహాన్ని ఇలా ఉన్నారు కదండి, వీరిని తీసుకువెళ్ళి నిమజ్జన కార్యక్రమం చేస్తాను. ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయబాకండి. మట్టి ఎలా ఇదవుతుంది అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. వినాయకుడు మాత్రం చాలా ఎంత బాగా చేస్తాం కదండి, ఏ పూజ అయినా బాగా చేసుకుంటాం, కానీ వినాయకుడి వచ్చేసరికి ఆఖరిలో వినాయక చవితి రోజు బాగా చేసుకుంటాము. ఆఖరికి నిమజ్జనం సమయానికి అందరూ కూడా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా చాలా బాధపడతారు. ఎందుకంటే ఆ 9 రోజుల పాటు మనతో ఉండి ఆ స్వామివారు మన పూజలన్నీ కూడా అందుకుని ఆ రోజు నిమజ్జనం అవుతుంటే చాలా బాధగా అనిపిస్తుంది కదండి. ఏ చిన్న పిల్లోడు కాని నుండి పెద్దవాళ్ళ వరకు ఎప్పుడు ఎవరికి కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది. కింద ఏం చేశానంటే ఆ సీడ్ అయితే ఏదైతే ఉందో ఆ సీడు, తర్వాత కింద ఆ యొక్క కోకో పెట్టించారు కదండి, అవి అలానే అట్టు పెట్టేశాము. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే వినాయకుడిని పసుపు కుంకుమతో గౌరవంగా స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చటం అనేది జరుగుతుంది. ఇదివరకు అయితే కనుక నదుల కాడికి వెళ్ళి, సముద్రాల కాడికి వెళ్ళి ఈ నిమజ్జనాలు అయితే చేసేవాళ్ళు. కానీ కాలక్రమంలో ఇలాంటి చిన్న చిన్న అపార్ట్మెంట్స్ రావటం వల్ల, కొన్ని ప్రాంతాల్లో వెళ్ళలేకపోవటం వల్ల ఏం చేస్తున్నారంటే కనుక ఇంట్లోనే నిమజ్జనం చేస్తున్నారు. అలాగే బయట నిమజ్జనం చేయడానికి కాలువల్లో కానీ చేయాలంటే కనుక వాటిలో కూడా డ్రైనేజ్ వాటర్ కలిపేస్తున్నారు కాబట్టి అలాంటి చోట చేసినా కూడా ఇదిగా ఉంటుంది, మనసు తృప్తిగా ఉండదు. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే కనుక చక్కగా ఈ విధంగానే డ్రమ్ముల్లో పెట్టేసి చేసుకుంటూ ఉన్నారు. కానీ తప్పులేదండి, ఇలా చేసుకున్న పుణ్యమే. ఎక్కడికో వెళ్ళి ఆ కృష్ణానదిలో కానీ ఎక్కడన్నా పడేసినప్పుడు ఆ పైనుండి ఇసిరేయటం అవన్నీ చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. మనం వినాయకుడిని గౌరవంగా పూజ చేసి అట్లా వంతుల మీద నుండి అట్లా ఇసిరేసేయటం అనేది కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి 9 రోజుల పాటు గౌరవంగా పూజ చేసిన స్వామిని అట్లా ఆ పైనుండి ఇసిరేస్తే అసలు చాలా మనసుకు బాధ కలుగుతుంది. అందుకనే నేను కూడా ఇంట్లోనే నిమజ్జనాన్ని గౌరవంగా, గౌరవప్రదంగా స్వామివారిని ఆ గంగమ్మ వడిలోకి చేర్చాలని నేను ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను, అలానే చేస్తూ ఉంటాను. నేను ఇదివరకు కూడా నదిలో కలిపొచ్చేవాడిని, కానీ అట్లా ఇసిరేస్తుంటే చాలా బాధగా, ముందు స్వామివారిని తీయటమేమో కానీ అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో ముంచేటప్పుడు చాలా పైనుండి ఇసిరేసేటప్పుడు చాలా బాధ కలుగుతుంది. అందుకని నేనేం చేస్తున్నానంటే అలా కలపకూడదు అని చెప్పి నేను ఇంట్లోనే నిమజ్జనాన్ని అయితే చేయటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే వినాయకుడికి ఇలా పెట్టేసి కుండీలో చక్కగా వాటర్ పోసేస్తే ఒక 2-3 గంటలకు చక్కగా కరిగిపోయిందండి. అయితే ఏం చేశానంటే ఇలా ఉంటే కొంచెం కరగట్లేదని చెప్పి నేను బకెట్లో వాటర్ పోసి, బకెట్ కాదు ఇదండి, దాని పేరు బేషన్ అంటారు చూడండి, ఆ బేషన్లో పోసి అలా పెట్టాను. ఆ కాసేపటికైతే కరిగిపోయింది. ఈ విధంగా ఈ యొక్క గణేశుడి యొక్క నిమజ్జన కార్యక్రమం ఈ విధంగా చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఎలా చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. పెద్ద వినాయకుడి యొక్క నిమజ్జన కార్యక్రమాలు కూడా మరొక వీడియోలో మీకు అందిస్తాను. తప్పకుండా ఆ వీడియోను కూడా చూస్తారని, ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయకుడిని అయితే దర్శనం చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.